ఎవరో ఏం చేస్తారని పరిగెత్తకు. నా ఏం చేయరు. అందరూ వదిలిపెడతారేమో కానీ వీళ్ళు మాత్రం వదిలిపెట్టరు అనుకుంటున్నావా? నా వదిలిపెట్టేస్తారు వాళ్ళు. కానీ వదిలిపెట్టని వాడినే పరిచయం చేయటానికి శ్రీకాకుళంలో మేము అడుగుపెట్టినాం. His name is Jesus. That's all. ఆయన ప్రేమ ఎవరు ఇవ్వలేరు బిడ్డ, ఎవరు ఇవ్వలేరు, ఇంపాసిబుల్. అది నిస్వార్థమైన ప్రేమ, నీ దగ్గర ఏమీ ఆశించని ప్రేమ, అది ఒరిజినల్ ప్రేమ. అదే ఈరోజు మేము ఈ స్థితిలోకి రావటానికి కారణం మా ఫౌండేషన్, మా సమస్తం ఆ యేసయ్యనే, అంతే. మేము కూడా కొన్ని కొన్ని తప్పుడు నిర్ణయాలు ప్రారంభంలో తీసుకొని ప్రజలపై ఆధారపడి మోసం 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 జరిగి నష్టపోయినాం. దాని తర్వాత మేము ఒకటే నిర్ణయం తీసుకున్నాం, రైట్ డెసిషన్, అంతే. అది ఒకవేళ ఇన్స్టెంట్గా బ్లెస్సింగ్ తేకపోయినా రైట్ డెసిషన్ తీసుకున్నాం. యాకోబుని ఇశ్రాయేలీలుగా మార్చినట్లు ఒక టైం వచ్చింది, దేవుడు మమ్మల్ని ఇశ్రాయేలీలుగా మార్చినాడు. ఈరోజు నువ్వు యాకోబుగా ఉండటం దేవుని చిత్తం కాదు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో జేకబ్ జేకబ్ మోసగాడు, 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 డిసీవర్. కానీ you are no more Jacob, you are no more Jacob, you are no more Jacob. ఈ రాత్రి నువ్వు ఇశ్రాయేలీలుగా మారబోతున్నావు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి అందరూ. ఎల్ అనే మాటకి దేవుడు ఇజ్రాయెల్ దే రాజు పక్షములో నిలబడే, దేవుని పక్షములో నిలబడే ఒక యువరాజు. వా, ఏం మారిపోయినండి జేకబ్. దేవుని పక్షములో నిలబడే ఒక యువరాజు మారిపోయాడు. ఎవరు? జేకబ్. మోసగాడు, మోసగాడు, మోసగాడు. తనని యాకోబులాగానే ఇరవై సంవత్సరాలు ఉంచింది. ఒక్క రాంగ్ డెసిషన్, కొన్న ఒక్క రైట్ డెసిషన్ జఫ్నఫనేత జోసెఫ్ను మార్చేసింది. ఒక్క రైట్ డెసిషన్ ఇజ్రాయెల్గా మార్చేసింది. నేను నమ్ముతున్నాను ఈ ప్రవచనాత్మక వర్తమానం అనేక జీవితాలలో దేవుడు నెరవేర్చునుగాక.